మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అవకతవకలు, అక్రమాలు జరిగాయని కాంగ్రెస్ ఇప్పటికే పలుమార్లు ఆరోపణలు చేసింది. తాజాగా మరోసారి rahul gandhi మహారాష్ట్ర ఓటర్ల జాబితాలో అక్రమాలు జరిగాయని ఆరోపించారు. లోక్సభ, మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల మధ్య 5 నెలల సమయంలోనే కొత్తగా 39 లక్షల మంది ఓటర్లు చేరడం ఎలా సాధ్యమని rahul gandhi ప్రశ్నించారు. తమకు మహారాష్ట్ర ఓటర్ల జాబితా ఇవ్వాలని ఎన్నికల సంఘాన్ని కోరారు రాహుల్.
కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత rahul gandhi మరోసారి సంచలన ఆరోపణలు చేశారు. మహారాష్ట్ర ఓటర్ల జాబితాలో అక్రమాలు జరిగాయని rahul gandhi ఆరోపించారు. లోక్సభ, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల మధ్య 5 నెలల కాలంలోనే కొత్తగా 39 లక్షల మంది ఓటర్లు చేరినట్లు rahul gandhi తెలిపారు. అసలు అంత తక్కువ సమయంలో ఇన్ని లక్షల మంది కొత్త ఓటర్లు నమోదు చేసుకోవడం ఎలా సాధ్యమని rahul gandhi ప్రశ్నించారు. దీనిపై తమకు అనుమానాలు ఉన్నాయన్న rahul gandhi తమకు ఓటర్ల జాబితా ఇవ్వాలని ఎన్నికల సంఘాన్ని కోరారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత నుంచి rahul gandhi ఇప్పటికే పలుమార్లు ఈ తరహా ఆరోపణలు చేశారు. తాజాగా మరోసారి rahul gandhi చేసిన ఆరోపణలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. మహారాష్ట్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం 9.54 కోట్ల మంది వయోజనులు ఉండగా ఓటరు జాబితాలో ఆ సంఖ్య 9.7 కోట్లు ఉండడంపై rahul gandhi అనుమానం వ్యక్తం చేశారు. 2019-24 మధ్య కాలంలో కొత్తగా 32 లక్షల మంది ఓటర్లు చేరగా పార్లమెంటు ఎన్నికల తర్వాత కేవలం 5 నెలల కాలంలోనే కొత్తగా 39 లక్షల మంది కొత్త ఓటర్లు చేరినట్లు rahul gandhi తెలిపారు. ఎలక్షన్ కమిషన్ మహారాష్ట్ర ఓటర్ల జాబితా ఇవ్వకుంటే తాము కోర్టుకు వెళతామని rahul gandhi హెచ్చరించారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అక్రమాలు జరిగినట్లు తాము గుర్తించామని ఎన్నికల సంఘానికి చెబుతున్నామన్న rahul gandhi పేరు, చిరునామా, ఫోటోతో కూడిన ఓటరు జాబితా ఇవ్వాలని కోరుతున్నామన్నారు. పార్లమెంటు, శాసనసభ ఎన్నికల ఓటర్లు జాబితా ఇవ్వాలని కోరిన రాహుల్ కొత్తగా చేరిన ఓటర్లు ఎవరో తెలుసుకోవాలని ఉందన్నారు. అదే సమయంలో ఎంతో మంది పేర్లు ఓటరు జాబితా నుంచి తొలగించారని, అలాగే ఒక బూత్లోని ఓటర్లను మరో బూత్లోకి మార్చారని rahul gandhi ఆరోపించారు. ఈ విషయాన్ని తాము ఈసీ దృష్టికి తీసుకువెళ్లినా స్పందన లేదని rahul gandhi అన్నారు.
మహారాష్ట్ర ఓటర్ల జాబితాలో అక్రమాలు జరిగాయని rahul gandhi చేసిన ఆరోపణలను సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ తోసిపుచ్చారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి ఖాయమని ముందే గ్రహించిన rahul gandhi ఈ వాదన తెరపైకి తెచ్చారని దేవేంద్ర ఫడ్నవీస్ విమర్శించారు. ఇలాంటి ఆరోపణలు చేసే ముందు rahul gandhi ఆత్మపరిశీలన చేసుకోవాలని, లేకుంటే కాంగ్రెస్ తిరిగి పుంజుకోదని చురకలంటించారు. మరోవైపు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ ఓటర్ల జాబితా ఇవ్వాలని రాహుల్ కోరడంపై ఎలక్షన్ కమిషన్ స్పందించింది. రాజకీయ పార్టీలు లేవనెత్తిన ప్రశ్నలను, సూచనలను తాము గౌరవిస్తున్నామని, త్వరలో లిఖితపూర్వకంగా స్పందిస్తామని ఎలక్షన్ కమిషన్ పేర్కొంది. మహారాష్ట్ర ఓటర్లకు సంబంధించి పూర్తి వాస్తవాలు, విధానపరమైన అంశాలతో కమిషన్ సమాధానమిస్తుందని తెలిపింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, షిండే శివసేన, అజిత్ పవార్ ఎన్సీపీలతో కూడిన మహాయుతి కూటమి ఘన విజయం సాధించింది. అనంతరం మహారాష్ట్ర సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ బాధ్యతలు చేపట్టారు. అయితే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని, ఈవీఎంల్లో మ్యానిప్యులేషన్ జరిగిందని rahul gandhi సహా ఇతర కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. అంతేకాదు, ఈ విషయంపై ఈసీకి కాంగ్రెస్ లేఖ రాసింది. దీనిపై స్పందించిన ఈసీ అనుమానాల నివృత్తి కోసం రావాలని కాంగ్రెస్ ప్రతినిధి బృందాన్ని ఎలక్షన్ కమిషన్ ఆహ్వానించింది. అసెంబ్లీ ఎన్నికలు ప్రతి దశలోనూ పారదర్శకంగా జరిగాయని ఈసీ తెలిపింది. అయితే ఇప్పుడు మరోసారి కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi మహారాష్ట్ర ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని తాము గుర్తించామని, అందుకే తమ అనుమానాల నివృత్తి కోసం ఓటర్ల జాబితా తమకు ఇవ్వాలని ఈసీని కోరడంతో ఓటర్లకు సంబంధించిన పూర్తి వాస్తవాలు, విధానపరమైన అంశాలతో సమాధానమిస్తామని ఎలక్షన్ కమిషన్ తెలిపింది.
మహారాష్ట్ర ఓటర్ల జాబితాలో అక్రమాలు జరిగాయని కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi చేసిన ఆరోపణలపై స్పందించిన ఈసీ ఓటర్లకు సంబంధించి పూర్తి వాస్తవాలు, విధానపరమైన అంశాలతో సమాధానమిస్తామని తెలిపింది.